నైటీలు వేసుకునే ప్రతి మహిళ ఎంత పెద్ద తప్పు చేస్తున్నారో ఈ వీడియో చూసి తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అయితే ఉదయాన్నే హడావిడి ఎక్కువగా ఉంటుంది. అందుకని చాలామంది మహిళలు నైటీలు వేసుకుని పూజ చేస్తూ ఉంటారు. పెళ్ళైన స్త్రీలు అలా పూజ చేస్తే ఏమవుతుంది? అసలు భారతదేశంలో ఉన్న మహిళలు నైటీలు వేసుకోవచ్చా? ఒకవేళ స్త్రీలు నైటీలు వేసుకుంటే ఏం జరుగుతుంది అనే వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఎప్పుడూ కూడా తెలిసి కానీ తెలియక కానీ పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. ప్రతి దానికి ఎలా అయితే కొన్ని నియమాలు ఉంటాయో అలాగే స్త్రీలు నైటీలు వేసుకునే విషయంలో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. అయితే మహిళలు నైటీలు పగటి పూట కూడా వేసుకుంటూ ఉంటారు. ఒకవేళ బయటకు వెళ్లాల్సి ఉంటే నైటీ మీద చున్నీ లాంటిది ఏదైనా కప్పుకొని వెళుతూ ఉంటారు. కానీ నైటీ పగటిపూట వేసుకోవడం సరైనది కాదట. దీనివల్ల స్త్రీలకు ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయట. ఇదివరకు కాలంలో అందరూ చీరలు మాత్రమే కట్టుకునేవారు. మన భారతదేశంలో స్త్రీలు వేసుకునే చీరలు టైట్గా ఉంటాయి. దీనివల్ల స్త్రీలు యొక్క కొన్ని శరీర భాగాలని బిగపెట్టి ఉంచుతాయి. అలా ఉంచడం వలన కొవ్వు పేరుకోకుండా ఉంటుంది. చీర కట్టులోనే స్త్రీల ఆరోగ్యం దాగి ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. ఒకసారి నైటీ వేసుకుంటున్న ప్రతి ఒక్కరూ ఆలోచించండి, మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో. ఖచ్చితంగా 100కి 100% నైటీలు వేసుకుంటున్న వారి ఆరోగ్యం అస్సలు బాగుండదు. నైటీలు వేసుకునే వారిలో కొవ్వు చాలా ప్రాంతాల్లో పెరిగిపోతుంది. దీనివల్ల ఈ రోజుల్లో ప్రతి స్త్రీకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అలాగే చాలామందికి నైటీలు వేసుకుని పూజ చేయవచ్చా అనే సందేహం ఉంటుంది. మన హిందూ మతంలో కొన్ని ధర్మాలను ఆచరిస్తూ స్త్రీలు పూజలు చేయాలని పురాణాల్లో వివరించబడ్డాయి. దీని ప్రకారంగా చూస్తే నైటీలు వేసుకుని స్త్రీలు పూజ చేయకూడదని క్లుప్తంగా అర్థమవుతుంది. ఒకవేళ అలా పూజ చేస్తే ఏమవుతుంది అంటే ఏమీ కాదనే చెప్పుకోవచ్చు. కానీ నైటీలు వేసుకుని చేసే పూజకి మాత్రం ఎటువంటి ఫలితమైతే రాదు. ఇంట్లో స్త్రీలు పూజ చేయాలంటే ఖచ్చితంగా చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి వివాహమైన స్త్రీలు చక్కగా చీర కట్టుకుని నుదుటిన సింధూరం పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో పూజ చేసుకుంటే ఆ పూజకు 1000 రెట్ల ఫలితం ఉంటుందట. ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఈ విధంగా పూజ చేస్తారో ఆ ఇల్లు దైవశక్తులతో నిండిపోతుంది. సర్వ దేవతలందరూ మీ ఇంట్లోనే నివసిస్తారని అనడంలో సందేహం ఏమీ లేదని పండితులు వివరిస్తున్నారు. అలాగే స్త్రీలు కట్టుకునే చీర రంగులో కూడా అదృష్టం కలిగి ఉందట.
చాలామందికి పూజలు చేసేటప్పుడు ఎలా పూజ చేస్తే పుణ్య ఫలితం దక్కుతుందో అస్సలు తెలియదు. అయితే స్త్రీలు పూజ చేసేటప్పుడు మీరు పూజ చేసే వారాన్ని బట్టి దేవునికి ఇష్టమైన రంగు చీరలను కట్టుకొని పూజ చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. సోమవారం పూజ చేసే స్త్రీలు శివునికి ఇష్టమైన నీలం రంగు చీరలు కట్టుకుని ఇంట్లో పూజ చేస్తే శివానుగ్రహం ఖచ్చితంగా వరిస్తుంది. సోమవారం స్త్రీలు పూజ చేసేటప్పుడు శివుని పటానికి చామంతి పూలను పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక మంగళవారం పూజ చేసే స్త్రీలు హనుమంతునికి ఇష్టమైన ఎరుపు రంగు చీర కట్టుకుని హనుమంతునికి పటానికి గన్నేరు పూలతో అలంకరించి 5 తమలపాకులను పూజ గదిలో పెట్టి పూజ చేస్తే హనుమంతుని అనుగ్రహం వల్ల జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఇక బుధవారం రోజున పూజ చేసే స్త్రీలు వినాయకునికి ఇష్టమైన పచ్చ రంగు చీరను కట్టుకుని వినాయకుని పటానికి తెలుపు రంగులో ఉండే పూలతో అలంకరించి 2 గరిక ఆకులను పూజ గదిలో పెట్టి పూజ చేస్తే వినాయకుని అనుగ్రహం వల్ల మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక గురువారం రోజున పూజ చేసే స్త్రీలు సాయిబాబాకి ఇష్టమైన పసుపు రంగు చీరను కట్టుకుని బాబా పటానికి తెలుపు రంగు పూలను లేదా పసుపు రంగులో ఉండే పూలతో అలంకరించి ఒక బెల్లం ముక్కని దేవునికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే సాయిబాబా దయ వల్ల మీ జీవితంలో డబ్బు సమస్యలు లేకుండా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. ఇక చాలామంది ఇళ్లల్లో వారంలో ఒక్కరోజు మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శుక్రవారం రోజున కానీ శనివారం రోజున కానీ పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం ఉదయం లేవగానే ముందుగా లక్ష్మీదేవి ఫోటోని చూస్తే అదృష్టం వరిస్తుంది. అలాగే శుక్రవారం రోజున ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. శుక్రవారం రోజున ఇంటిని మొత్తం శుభ్రం చేసి ఇంట్లోని ప్రతి మూలలో పసుపు నీటిని చల్లాలి. ఇలా శుభ్రంగా ఉన్న ఇంట్లోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుందని వేద పండితులు సూచిస్తున్నారు. శుక్రవారాల్లో పూజ చేసేటప్పుడు పూజ గదిలో పంచముఖ దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం రోజున పూజ చేసే స్త్రీలు లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు చీరను కట్టుకుని లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలతో అలంకరించి పచ్చి పాలను లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. హిందువులు గోమాతను చాలా పవిత్రంగా భావిస్తారు. శుక్రవారం రోజున ఎవరైతే గోమాతకు పచ్చి గడ్డిని తినిపిస్తారో వారికి ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక 3 సార్లు మనసులో స్మరించుకోండి. శనివారం రోజున పూజ చేసే స్త్రీలు వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన ఆకుపచ్చ రంగు చీరను కట్టుకుని తులసి మాలతో దేవుని పటాలను అలంకరించి పూజ చేస్తే వెంకటేశ్వర స్వామి దయ వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. శనివారం దీపారాధన చేసేవాళ్ళు నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఆదివారం రోజు సూర్య భగవానుడికి అంకితమైన రోజు. ఈ రోజు ఇంట్లోని స్త్రీలు సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది.